Hello friends, welcome back to our channel. బెంగళూరులోని ఓ ఇంట్లో మహాలక్ష్మి అనే మహిళను దారుణంగా హత్య చేశాడు ఓ వ్యక్తి. ఆ తర్వాత ఆమె మృతదేహాన్ని ముక్కలుగా చేసి ఫ్రిడ్జ్లో పెట్టాడు. ఈ కేసును కర్ణాటక ప్రభుత్వం సీరియస్గా తీసుకుంది. దేశవ్యాప్తంగా ఈ ఘటనపై ఆగ్రహం వ్యక్తమైంది. ఈ దారుణ హత్య కేసులో ప్రధాన నిందితుడు ఒడిశాలో ఆత్మహత్యకు పాల్పడినట్లు పోలీసులు ప్రకటించారు. నిందితుడు ముక్తిరాజన్ ప్రతాప్ రాయ్ ఆత్మహత్య చేసుకున్నాడని central Bengaluru deputy commissioner Shekhar H Tekannavar తెలిపారు. పూర్తి సమాచారం కోసం వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అంతకు ముందు రోజు కర్ణాటక హోంమంత్రి పరమేశ్వర ఒడిశాలో నిందితుడి ఉనికిని గుర్తించినట్టుగా పోలీసులకు సమాచారం ఉందని వెల్లడించాడు. అతనిని పట్టుకోవడానికి అనేక బృందాలను పంపించామని చెప్పారు. ఈ హత్య కేసులను చాలా సీరియస్గా తీసుకున్నామని పరమేశ్వర విలేకరులతో అన్నారు. ప్రతాప్ రాయన్ ప్రధాన నిందితుడిగా పోలీసులు గుర్తించారని, ఒడిశాలోని పలు ప్రాంతాలకు పారిపోయిన అతని కదలికలను చురుగ్గా పరిశీలిస్తున్నట్లు తెలిపారు. అయితే అంతకుముందు కొంతమంది వ్యక్తులను అదుపులోకి తీసుకున్నట్లు హోంమంత్రి పరమేశ్వర ధృవీకరించారు. అయితే అందుబాటులో ఉన్న సాక్ష్యాధారాల ఆధారంగా ప్రతాప్ రాయ్ ప్రాథమిక నిందితుడిగా తేలింది. బాధితురాల నుంచి దూరంగా ఉంటున్న భర్త కూడా సమీపంలో నివసించే మహాలక్ష్మికి తెలిసిన వ్యక్తిపై అనుమానాలు వ్యక్తం చేశాడు. మహాలక్ష్మిని హత్య చేసిన ముక్తిరాజన్ ప్రతాప్ రాయ్ స్వగ్రామానికి వెళ్లాడు. ఇంటి నుంచి బయటకు వెళ్లిన తర్వాత చెట్టుకు ఉరివేసుకుని శవమై కనిపించాడు. ఈ కేసుకు సంబంధించి పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. మహాలక్ష్మి మృతికి ముందు విషయ ప్రయోగం జరిగిందో లేదో అని రిపోర్ట్ రావాల్సి ఉంది. అంతేకాదు, ఫ్రిడ్జ్ మీద ఉన్న వేలిముద్రలను కూడా పరిశీలిస్తున్నారు. ఈ కేసులో ప్రతాప్ రాయ్తో ఇంకా ఎవరైనా ఉన్నారా అనేది తెలియాలి. మహాలక్ష్మి హత్య దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. 2022లో ఢిల్లీకి చెందిన శ్రద్ధా వాకర్ కేసును పోలి ఉంది. అక్కడ బాధితురాలిని కూడా ముక్కలు చేసి ఆమె మృతదేహాన్ని రిఫ్రిజిరేటర్లో పెట్టాడు ఓ వ్యక్తి. బాధితురాలు మహాలక్ష్మి మల్లేశ్వరంలోని ఓ మాల్లో పనిచేస్తుంది. తన భర్తకు దూరంగా జీవిస్తున్నట్టు సమాచారం. మృతదేహాన్ని గుర్తించడానికి 4-5 రోజుల ముందు నేరం జరిగినట్లు పోలీసులు భావిస్తున్నారు. విషయం తెలుసుకున్న ఆమె భర్త కూడా సంఘటనా స్థలానికి వచ్చాడు. మరోవైపు ఘటనా స్థలంలో బాధితురాలు మొబైల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. అయితే స్విచ్ ఆఫ్లో ఉండడంతో ఆమె ఆఫ్ చేశారా లేదా హత్య తర్వాత నిందితులు అలా చేశారనే కోణంలో దర్యాప్తు జరుగుతోంది. ఆమె కాల్ రికార్డులు, సోషల్ మీడియా యాక్టివిటీ, వాట్సాప్ చాట్లను పోలీసులు సమీక్షిస్తున్నారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.